హలో అండి, welcome to Lakshmi Amrutha collections Ravulapalem. ఈ రోజైతే ఫ్యాన్సీ పట్టులో చూపిస్తున్నానండి. ఒక ఏజ్ వాళ్ళందరూ కూడా ఫ్యాన్సీ పట్టు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ప్రెసెంట్ అయితే ఇవే ట్రెండ్ నడుస్తున్నాయి కదా. నార్మల్గా చూపిస్తాను. త్రీ వెరైటీస్ ఆఫ్ ఫ్యాన్సీ పట్టు అయితే ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది కాంబినేషన్ చాలా డిఫరెంట్గా బాగుంది కదండి. శారీ అయితే ఇలా ఉంది, ఓపెన్ చేసి చూపిస్తా. మనకి కుచ్చులు కూడా పెట్టుకోని అవసరం లేదు, స్టెప్ కుచ్చులు వాళ్ళే ఇచ్చేసారు చూడండి నీట్గా. ఓపెన్ చేసి చూపిస్తా. పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది. పళ్ళు పాట ఇది గోల్డ్ కలర్ జరీతో ఎల్లో మీద వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడండి. హ్యాండ్స్ దగ్గర మనకి ఇలా అంచు కూడా వచ్చింది చూడండి, హ్యాండ్స్కి అయితే వస్తుంది. దీంట్లో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. నార్మల్గా ఇది ఓపెన్ చేస్తాను మొత్తం చూడండి. మంచిగా రెడీ అయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. ఏ శారీకి కూడా చిన్న పెద్ద తేడా ఉండదండి. మనం మంచిగా వేసుకుంటే ఏ ఏజ్ వాళ్ళకన్నా ఏ శారీ అయినా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ చూపిస్తాను. పింక్ విత్ డార్క్ గ్రీన్ వచ్చింది. దీనికైతే డార్క్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, దీనికి కూడా అంతే కుచ్చులు వచ్చాయి. ఈ శారీస్ ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్కి ఫ్యాన్సీ పట్టు అంటే చాలా తక్కువ. నెక్స్ట్ అయితే ఈ colour wine with dark green వచ్చింది. నెక్స్ట్ అయితే మస్టర్డ్ ఎల్లో విత్ పర్పుల్. అన్ని కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ గ్రీన్ విత్ బ్రౌన్, ఏంటిది మెరూనా వైన్ వచ్చింది. గ్రీన్ విత్ వైన్, పెసర రంగు అంటారు కదా, పెసర పచ్చ అంటారు కదా, దానికి ఈ కలర్ వచ్చింది. నెక్స్ట్ అయితే బాటిల్ గ్రీన్కి ఎల్లో, ఈ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. ఇవి ఇవి రెండు కూడా చాలా యూనిక్ కాంబినేషన్స్. ఇది మనకైతే చాలా రేర్గా దొరుకుతుందండి, పెసర గ్రీన్ విత్ ఈ కలర్. ఈ శారీస్ ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, nine triple zero three eight three zero double nine, ఆ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇంకొక సెట్ ఆఫ్ శారీస్ చూపిస్తాను. ఇవి కూడా వేరే మోడల్లో, ఇందాక చూపించిన దాంట్లో కాకుండా ఇవి కూడా ఫ్యాన్సీ పట్టు, సేమ్ ప్రైస్ కానీ మోడల్ మారుతుంది. ఇలా చూడండి, పల్లకిలో పెళ్లి కూతురు స్టైల్లో ఉంది శారీ, పెళ్లి శారీస్ కాన్సెప్ట్లో.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తా. శారీ ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి. డోలా సిల్క్ జరీ పటోలా అంటారు కదా, ఆ టైప్లో అనమాట శారీస్, fancy pattu. ఇదిగోండి ఈ గ్రీన్కి చూడండి మంచి డిజైన్ వచ్చింది. శారీ ఓపెన్ చేస్తే బాగుంది కదా డిఫరెంట్గా. దీనికి చూడండి జరీ ఎంత బాగుందో, అంచు నీట్గా వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి కూడా అంతేనండి, స్టెప్ కుచ్చులు ఇచ్చారు, టెజిల్స్. పళ్ళు చూడండి, పళ్ళు పాటు కూడా బాగుంది కదా, మంచిగా నైస్ ఫినిషింగ్ వచ్చింది. దగ్గరికి చూస్తే తెలుస్తుంది. చూడండి నీట్గా ఇచ్చారు, కళ్ళతో చూస్తే ఇంకా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఎల్లో వచ్చింది. ఇదిగోండి ఇలా బుటాస్ డిజైన్లో ఇలాగా హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. దీంట్లో అయితే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి బ్లాక్, ఇది బ్లాకా, బ్లాక్ విత్ పింక్. మనకి fancy pattu, పట్టులో బ్లాక్ దొరకడం అంటే చాలా రేర్ అండి. నెక్స్ట్ అయితే ఈ Rama colour with violet. Next అయితే మెరూన్ విత్ ఎల్లో, మంచి ఎల్లో ఇదైతే. నెక్స్ట్ అయితే పింక్ విత్ గ్రీన్. అంచు ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ అయితే బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీస్ కూడా eighteen hundred plus shipping. Next set of collection చూపిస్తాను. నెక్స్ట్ కూడా fancy పట్టులోనే వేరే డిజైన్. ఇదిగోండి ఎలిఫెంట్స్ ఫారెస్ట్ థీమ్లో అయితే అంచు వచ్చింది. మనకి ఎంటైర్ శారీ అయితే ఇలాగా లైన్స్ డిజైన్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. కొన్ని శారీస్కి అయితే కాంబినేషన్స్ బాగుండవు, బట్ ఈరోజు చూపించే అన్ని వీడియోస్కి కూడా మంచి మంచి ఇచ్చాడండి. ఇదిగోండి టెజిల్స్ అయితే ఇలా ఇచ్చాడు, స్టెప్ టెజిల్స్. పళ్ళు అయితే ఇది, బ్లౌజ్ అయితే ఇదండి. హ్యాండ్స్కి ఇలాగా అంచొచ్చింది జరీ, మిగతాదంతా ప్లెయిన్ ఇచ్చాడు. దీంట్లో అయితే కలర్స్ చూపిస్తాను ఇప్పుడు.
Rama colour with maroon, maroon with Lux. దీనికి రివర్స్ వచ్చిందండి చూడండి. ఇవి రెండు కూడా రివర్స్ రివర్స్. సిస్టర్స్ ఎవరన్నా ఉన్నా అలా తీసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ అయితే mustard yellow with purple, next blue with yellow. దీంట్లో మీకు ఏ శారీకి నచ్చినా ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టి నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడికన్నా డెలివరీ చేస్తాము. లేదంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలనుకుంటే స్టోర్ లొకేషన్ అయితే R T C complex opposite road, are Lakshminagar ఆరో వీధండి, ఆర్ఆర్ మార్ట్ పక్క బిల్డింగ్. ఎవరికన్నా ఇంకా అడ్రస్ డౌట్ ఉన్నా కూడా అదే నెంబర్కి కాల్ చేసినా క్లియర్గా చెప్తాను. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you.